అప్రియ దేవుని ప్రజలారా, సమయములో మరి ఇశ్రాయేలీయులు రామసేసు నుండి సుక్కోతుకు బయలుదేరారు. సుక్కోతులో దిగిన తరువాత అక్కడి నుండి ఏతాముకు వారు ప్రయాణము చేస్తూ వచ్చారు. ఏతాములో దిగిన తర్వాత వారు పీహహీరోతులో ఆ ప్రాంతంలోనికి వచ్చినప్పుడు అక్కడ రెల్లు కలిగిన లోయల మరి ఆ ప్రజలు అక్కడ దిగారు గనుక దానికి ముందు వారి ముందున్నటువంటి సముద్రం అనగా ఎర్ర సముద్రము వారి ముందు ఉన్నది. వెనుకాల చూస్తే ఫరో యొక్క సైన్యం అనేది వారిని తరుముకుంటూ వచ్చింది. ముందు ఎర్ర సముద్రం కనబడుతూ ఉంది, వెనుకాల ఫరో యొక్క సైన్యం అనేది వారిని వెంబడిస్తూ వస్తూ ఉన్నారు గనుక మరి వారి ముందున్నటువంటి ఈ ఎర్ర సముద్రమును ఎలా దాటగలరు? ఏ విధముగా ఎర్ర సముద్రాన్ని వారు దాటగలరో మరి ఆ విషయములను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా మరి ఈ రాత్రి వేళ కొన్ని ఆత్మీయ విషయములను మరి మీతో కూడా పంచుకోవడానికి ప్రభు కృప చూపునుగాక. ప్రియ దేవుని బిడలారా, ఆధ్యాత్మిక జీవితాలలో కొన్ని సందర్భములలో మనము రెల్లులాగా కదిలిపోయే వారముగా ఉంటున్నాం. గాలికి ఎగరగొట్టబడుచున్న పొట్టులాగా కూడా కొన్ని సందర్భాల్లో క్రైస్తవ ప్రజలు కనబడుతూ ఉంటారు. కొంత పాపమునకు మరి కొంత భక్తిలో ఎదుగుతున్నటువంటి వారు, పాపకార్యములను చేస్తూ భక్తిలో కూడా కొనసాగుతున్నటువంటి ప్రజలు క్రైస్తవ మార్గములో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే రెల్లులాగా కదిలిపోయేటువంటి వారు. ఇక్కడ పీహహీరోతులో ఉన్నటువంటి ప్రాంతము ఎలాంటిదంటే రెల్లు కలిగిన లోయ ఆ ప్రాంతము కనుక మరి ఆ ప్రాంతానికి వారు వచ్చినప్పుడు వారు చెప్పుచున్నటువంటి ఏమిటంటే, తమకు ముందుగా ఎర్ర సముద్రము వెనుక తమ్మును తరుముచున్న ఐగుప్తు సైన్యమును ఇశ్రాయేలును చూచినప్పుడు వారు దీనిని ఒక శోధనగా ఎంచారన్నమాట. రెల్లు వలె ఐగుప్తును విడిచిపెట్టినందుకు వారు విచారించటం ప్రారంభించారు. మరి చూడండి, ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత మరలా పాపపు యొక్క జీవితాన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఒకప్పుడు అలా ఉన్నాం కదా, ఒకప్పుడు మంచిగా బ్రతికాం కదా, క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత అన్నిటిని కోల్పోతున్నాము. మరి క్రీస్తుని వెంబడించాలంటే ఇవన్నీ మనం విడిచిపెట్టాలనా అనే ఆలోచనలతో ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఇలాగా రెల్లులాగా కదిలిపోయేవారుగా ఉంటున్నారు. వారి హృదయాలలో మరి ఐగుప్తును తలంచేవారుగా ఉంటున్నారు. అదే సమయంలో భక్తి కలిగిన జీవితం కూడా చేయాలని ఆలోచించే కార్యములు. పాప జీవితాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. అదే సమయంలో భక్తిగా నడుచుకోవాలని కూడా ఎదురు చూస్తూ ఉంటారు. క్రైస్తవ జీవితం అంటే ఏదో ఒక సుఖభోగమైన జీవితముగా తలంచేవారుగా ఉంటున్నారు. సుఖభోగమైన జీవితం చేయడానికి మనం లోకములోనే బ్రతకవచ్చు. క్రైస్తవ జీవితంలోనికి వచ్చిన తర్వాత సుఖభోగంగా మనము ప్రవర్తించడానికి అది మనకు మంచి పద్ధతి కానే కాదు. సుఖభోగముగా బ్రతికియుండి మరి చచ్చిన దానితో సమానమని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనం సుఖభోగముగా బ్రతకడానికి క్రైస్తవ మార్గములోనికి రాలేదు. ఎందుకంటే మన ప్రభువు ఆయన ఈ లోకములోనికి వచ్చిన తర్వాత సమస్తమును తన్ను తాను రిక్తముగా మార్చుకోగలిగాడు. తన్ను తాను రిక్తునిగా మార్చుకుని మనుషుని రూపమును ధరించుకుని సిలువ మరణం పొందునంతగా ఆయన విధేయతను చూపాడని చెప్పి పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో దేవుని ప్రజలమైన మనము సుఖభోగములయందు ఆసక్తి కలిగిన వారముగా ఉన్నట్లయితే మరి చచ్చిన వారితో సమానము. మనము సుఖభోగములయందు ఆసక్తి లేకుండా పౌలు భక్తుడు మరి ఒక చోట ఇలా రాస్తూ ఉన్నాడు, తినడానికి మనకు ఆహారమును, ఉండడానికి ఒక నివాసము, కట్టుకోవడానికి వస్త్రములను చాలు అనే స్థితిలో క్రైస్తవ జీవితం కొనసాగాలి. మనము అధికముగా ఆశించి ఈ లోకములో మనము వాటిని ప్రేమించుచూ ఉన్నట్లయితే దేవునికి వైరము కలిగిన వారముగా ఉంటున్నామని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నప్పుడు కూడా మనలో చాలామంది పాపపు యొక్క క్రియలను విడిచిపెట్టకుండా భక్తి మార్గములో మనము రావాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం. పాప కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూనే భక్తిలో ఏదో మనము మునిగి తేలుతూ ఉన్నట్లుగా మనము ఇతరులకు వెలుపటి కార్యములను మనం చూపిస్తూ ఉన్నాము. అంతరంగములో మరి భక్తి లేని కార్యాలు మన జీవితాల్లో ఉన్నాయని మనం గుర్తించాలి. ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచిపెట్టినందుకు వారు విచారపడ్డారంట.
కారణం ఏమిటంటే ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యమును వారు తరుముతూ వస్తున్నందు మూలముగా వీరి హృదయములో కలవరములు అనేవి ఏర్పడ్డాయి. అప్రియ దేవుని బిడలారా, ఈ రోజుల్లో కూడా దేవుని బిడలమైనటువంటి మనలో పాపకార్యములను మన జీవితంలో జరిగిస్తూ భక్తి మార్గములో మనం నడుచుకోవాలంటే అంతకంటే దౌర్భాగ్యం అనేది మరొకటి లేదు. ఒకటి, పాపములను మనం విడిచిపెట్టి పూర్తిగా దేవుని మార్గములోనికి రావాలి. దేవుని మార్గములోనికి వచ్చిన తర్వాత పాపములో నుండి మనం విడుదల పొందాలి. పాపపు యొక్క క్రియలకు మనము చనిపోయే వారముగా ఉండాలి. పాపపు యొక్క కార్యములను మనం విడిచిపెట్టే వారముగా ఉండాలి. అంటే దేవుని ఆజ్ఞలను అతిక్రమించకుండా ఆయన ఆజ్ఞల ప్రకారముగా మనం నడుచుకోవాలి. పాపములో మనము జీవింపకుండా దేవుని ఆజ్ఞల ప్రకారముగా మనం నడుచుకుంటూ ఉండాలి. మరి దేవుని ఆజ్ఞల ప్రకారముగా మనం నడుచుకోవాలంటే ఏం చేయాలి? పాపము అనున్నది ఆజ్ఞ అతిక్రమమును చూపుతూ ఉన్నది. మరి దేవుని బిడలు ఈ రోజుల్లో మరి దేవుని ఆజ్ఞలను అనుసరించి నడిచే వారముగా ఉంటున్నప్పుడు నిశ్చయముగా మనము ఆశీర్వదింపబడే జనాంగమై ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనము ప్రభు యందు విశ్వాసం ఉంచి ప్రభు యొక్క కార్యములలో మనము నమ్మకస్తులంగా ఉంటున్నప్పుడు, ఆయన యందు మనము నమ్మకం ఉంచినప్పుడు నిశ్చయముగా మన ముందున్నటువంటి ఎర్ర సముద్రాన్ని మనము దాటగలం. ఎర్ర సముద్రము మరి రెండు కార్యములకు సూచనగా ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, ఎర్ర సముద్రము అనున్నది నూతన నిబంధనలో మరి నీటి బాప్తిస్మమునకు సూచనగా ఉన్నది. ఒక వ్యక్తి పాప మార్గములో నుండి విడుదల పొంది రక్షింపబడిన తరువాత మరొక మెట్టులోనికి అడుగు పెడుతున్నటువంటి విషయం ఏమిటంటే నీటి బాప్తిస్మమునకు అతడు నడిపించబడేవాడుగా ఉంటున్నాడు. రక్షణ పొందితే సరిపోదు, రక్షింపబడ్డాము కదా మనం ఇంకా నీటి బాప్తిస్మము అవసరం లేదు అనే రీతిలో మనం ఉండకూడదు. ఒక క్రైస్తవ జీవితములో ఒక వ్యక్తి ఎలా ఉండాలంటే రక్షింపబడిన తరువాత నీటి బాప్తిస్మమునకు నడిపించబడుతూ ఉండాలి. నీటి బాప్తిస్మమును తీసుకునేవారుగా ఉండాలి. మరి నీటి బాప్తిస్మములో మనము ప్రాచీన పురుషుని విడిచిపెట్టి నవీన స్వభావములు కలిగిన మరి మనుషులంగా మనం మారగలం. నవీన కార్యములు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. ప్రాచీన కార్యములన్నీ కూడా విడిచిపెట్టి నవీన స్వభావములు అనేవి మనము ధరించుకుంటూ క్రీస్తు పోలినటువంటి కార్యములు మన జీవితంలో కొనసాగించగలము. కనుకనే ఈ రోజుల్లో చాలామంది నీటి బాప్తిస్మము తీసుకున్నా కూడా మరి ప్రాచీన కార్యములను ఇంకా విడిచిపెట్టలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితి అనేకుల మధ్యలో మనం చూస్తూ ఉంటాం.
రక్షింపబడ్డామంటున్నారు, మారు మనసు పొందామంటున్నారు, నీటి బాప్తిస్మం తీసుకున్నామంటున్నారు, పరిశుద్ధాత్మను పొందామంటున్నారు. అయినను ఇంకా జీవితాలలో సరి అయినటువంటి ఒక మార్పు లేనటువంటి కార్యములు చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాము, వీరెందుకు రక్షింపబడ్డారు, వీరు రక్షింపబడడానికి గల కారణాలు ఏమిటి, ఇందుకైనా వీరు రక్షింపబడింది అని చెప్పే రీతిలో చాలామంది ఇలా బ్రతుకుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, నేను ఎవరిని విమర్శించడం లేదు. దేవుని వాక్యాన్ని మన జీవితానికి పోల్చి చూసుకునే వారముగా ఉండాలి. అలనాడు ఇశ్రాయేలీయులు ముందున్నటువంటి ఎర్ర సముద్రమును దాటుటకు వారు ఆ ప్రాంతములోనికి దిగి వచ్చినప్పుడు, అనగా ఆ ప్రాంతము యొక్క దరికి వారు వచ్చినప్పుడు రెండు కార్యములనేవి నేను మీకు చెప్తానని చెప్పాను కదా. మొదటిగా నిర్గమకాండము 14వ అధ్యాయము 13లో మనము గమనించేటప్పుడు, నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనములో, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడను చూడరు అని చెప్పాడు. ఇక్కడ మొదటి చాలామంది జీవితాలలో నీటి బాప్తిస్మము యొద్దకు నడిపించబడుతూ ఉన్నప్పుడు దానికి ముందుగా వారు చెప్పుచున్నటువంటి మాటలలో నీటి బాప్తిస్మములో మన పాప స్వభావమునకు మరణించి క్రీస్తు మరణములోనికి పాతి పెట్టబడే వారముగా ఉంటున్నాము. అంటే ఒక వ్యక్తి నీటి బాప్తిస్మమునకు నడిపించబడుతూ ఉన్నప్పుడు ముందుగానే తన యొక్క పాపపు యొక్క క్రియలనేవి అతడు విడిచిపెట్టేవాడుగా ఉండాలి. పాపపు యొక్క మార్గములన్నీ కూడా అతడు విడిచిపెట్టేవాడుగా ఉండాలి. పాపపు యొక్క కార్యములు ఏవైతే ఉన్నవో అతడు వాటిని విడిచిపెట్టి మరి క్రైస్తవ మార్గములోనికి వచ్చినప్పుడెల్లా కూడా ఒక వ్యక్తి తాను దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా నడిచేవాడుగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఎర్ర సముద్రమును దాటిన తరువాత వారు వెళ్ళవలసినటువంటి మార్గం ఏమిటంటే అరణ్య మార్గములో వారు ప్రయాణం అనేది కొనసాగించేవారుగా ఉండాలి. కనుక ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో యెహోవా మీకు నేడు కలుగచేయ రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు.
నీటి బాప్తిస్మములో మన పాప స్వభావమునకు మరణించి క్రీస్తు మరణములోనికి పాతి పెట్టబడుచున్నామని అపోస్తలుడైన పౌలు మరి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు మనం చదువుతున్నప్పుడు మన శరీరమందు పాప స్వభావమునకు శిక్ష విధించబడుతూ ఉన్నది. అటు తరువాత మన జీవిత కాలమంతయు మనం ఏం చేయబోతున్నాము? మరి పాపము విషయమై మృతులము అని మానక ఎంచుకునే వారముగా ఉంటున్నాము. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా నీటి బాప్తిస్మమును తీసుకున్న తరువాత పాపమునకు మనము చనిపోయిన వారముగా ఉంటున్నాం. ఇక మీదట పాపపు యొక్క క్రియలను మనము జరిగించకుండునట్లు మరి క్రీస్తు యొక్క మరణములో మనము పాతి పెట్టబడిన వారముగా ఉంటున్నాం. అయితే నేడు క్రైస్తవ ప్రజల మధ్యలో జరుగుతున్న సంభవాలేమిటో మనము బాగుగా గమనించగలుగుతూ ఉన్నాం. నీటి బాప్తిస్మమును తీసుకున్న తర్వాత కూడా అనేక సంభవాలు జరుగుతూ ఉన్నాయి. అనేక పాపములు, చెప్పరాని కార్యములను కూడా ఈ రోజుల్లో బాప్తిస్మము తీసుకున్నటువంటి వారు కూడా చేయగలుగుతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో మనం వారిని చూస్తున్నప్పుడు వీరు ఎందుకు రక్షింపబడ్డారా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. ప్రాచీన పురుషుణ్ణి మనం విడిచిపెట్టాలని మరి నీటి బాప్తిస్మములోనికి మనము అడుగు పెడుతూ ఉన్నప్పుడు, నీటి బాప్తిస్మమును మనం తీసుకుంటూ ఉన్నప్పుడు మరి ప్రాచీన పురుషుడు చనిపోవాలి కదా, ప్రాచీన కార్యములను మనం విడిచిపెట్టాలి కదా. ప్రాచీన కార్యములు మనలను మరలా మరలా వెంటాడుతూ ఉన్నాయంటే నిశ్చయముగా మన జీవితంలో ఏదో ఒక విధముగా మనము నష్టపరచబడే వారముగా ఉంటున్నాం. ఆధ్యాత్మికముగా బలపడాలని చెప్పి ఎంతగానో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయినను ప్రాచీన కార్యములను మనలను వెంటాడుతూ ఉన్నట్లయితే దానికి మనం బానిసలంగా మారామని చెప్పి మనం గుర్తించాలి. ఒక వ్యక్తి ఒక విషయాన్ని తాను విడిచిపెట్టినట్లయితే అదే పదే పదే ఆ విషయములను మాట్లాడుతూ ఉన్నప్పుడు అతడు తన యొక్క అంతరంగపు యొక్క స్వభావాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. కనుక మనము ఒక పనిని మనము అదే పనిగా మనం చేస్తూ ఉన్నట్లయితే దానికి మనము బానిసలంగా మారుతూ ఉన్నాము. నీటి బాప్తిస్మము ద్వారా మనకు మరి పాపపు యొక్క స్వభావములను విడిచిపెట్టి నవీన స్వభావములనేవి మనం ధరించుకోగలుగుతూ ఉన్నాము. మరి నీటి బాప్తిస్మము ద్వారాగా రెండవదిగా మనకు జరిగేటువంటి విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి తాను నీటి బాప్తిస్మము తీసుకున్న తరువాత అతడు దేవుని యొక్క సంకల్పమును సంపూర్ణముగా నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. కనుక ఇదే నిర్గమకాండము 14వ అధ్యాయము 16వ వచనములో, 15వ వచనములోను 16వ వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు, నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనములో, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము అని చెప్పాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఎర్ర సముద్రమును దాటడానికి వారికి ముందు మరి ఆ సముద్రము ఎలాగా కనబడుచు ఉన్నదో, వెనుకాతల ఆ ఫరో సైన్యము వారిని వెంబడిస్తూ వచ్చింది. దీని మధ్యలో ప్రజలందరూ కూడా కలవరపడుతూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా కలిసి మోషేకు మొరపెడుతూ ఉన్నారు. మరి మోషే దేవుని యొద్ద మొరపెట్టినప్పుడు దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, సాగిపోవుడి అని చెప్పాడు. ఇక్కడ ఆ విధముగానే దేవుని యొక్క మాటకు లోబడి వారి సాగిపోవచ్చు వచ్చారు. ఇశ్రాయేలీ జనాంగము మరి ఎర్ర సముద్రములో వారు నడిపించబడుతూ ఉన్నప్పుడు ఆరిన నేల మీద నడిచారని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు ఏ విషయములోనైనా అద్భుతాలు చేయగలడు. దేవుని యందు నమ్మకం ఉంచాలి. అది మాత్రమే మనము చేయగలిగిన పని. మనం దేవుని యందు నమ్మకం ఉంచి మనం ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు నిశ్చయముగా మనం వెళ్ళే ప్రతి మార్గములో కూడా ఆయన మనకు సరాలము చేయ దేవుడై ఉన్నాడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని చెప్పిన విధముగానే దేవుని బిడలకు మరి ఎప్పుడు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారో, విశ్వాసము కలిగిన ప్రజలుగా ఎప్పుడైతే మారుచూ ఉన్నారో వారి ముందున్న కార్యములన్నిటిని కూడా ఆయన సఫలపరిచే దేవుడై ఉన్నాడు. మన కార్యములు ఏవైనా ఉన్నప్పటికీ, కఠినమైన సమస్యలు ఉన్నప్పటికీ, ఎటువంటి సందర్భములో మనం ప్రతికూలముగా మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి కార్యములను మనము వాటిని చూడకుండా వాటిని అన్నిటిని కూడా నిర్మూలము చేయగలిగిన దేవుడు, వాటిని అన్నిటిని కూడా సఫలపరిచే దేవుడు. మరి మన కార్యములు, మన పనులలో ఏ విధముగా దేవుడు మనకు సఫలము చేయగలిగిన దేవుని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనము జయం పొందగలుగుతూ ఉన్నాము. కీర్తనకారుడు మరి రాస్తున్నటువంటి మాటలలో మనం గమనించగలము, ఆరిన నేల మీద వారు నడిపించబడ్డారని చెప్పి మనము చదువుతూ ఉన్నాము. ఇక్కడ సాగిపోవుడి అనే మాటలో మనం గమనిస్తే వారు దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా మోషేకు తెలియచేయబడిన రీతిగా ఇశ్రాయేలీయులందరూ కూడా మోషే మాటకు లోబడి సముద్రములో నడిచి వెళ్ళారు. అనగా ఆరిన నేల మీద నడిచి వెళ్ళారు. సముద్రము రెండు పాయలుగా చీల్చబడెను. అవి ఆ నీళ్లు రెండు ప్రక్కల గోడలుగా మరి కనబడుచు ఉన్నది.
కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనము ప్రార్థించిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాలి అని అంటే దేవుని యొక్క సంకల్పం మనలో నెరవేర్చబడాలి. దేవుని యొక్క సంకల్పమును బట్టి మనం నడుచుకోవాలి. దావీదు భక్తుని గురించి అపోస్తలుల కార్యములలో మనం గమనించుచూ ఉన్నప్పుడు దేవుని యొక్క సంకల్పమును బట్టి తన తరము వారికి ఆయన సేవ చేసెను అని చెప్పి వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో మీరు నేను దేవుని యొక్క సంకల్పమును బట్టి మనం నడుచుకునేటువంటి వారముగా ఉండాలి. నీటి బాప్తిస్మము మరొక కార్యమునకు సూచన ఏమిటంటే దేవుని యొక్క చిత్తము జరిగించడానికి నీటి బాప్తిస్మమును మనం తీసుకునే వారముగా ఉంటున్నాం. మొదటిగా నీటి బాప్తిస్మం అనేది మన పాప స్వభావములన్నీ కూడా విడిచిపెట్టి నవీన స్వభావములను మనము ధరించుకునే వారముగా ఉంటున్నాం. రెండవదిగా నీటి బాప్తిస్మం మనం తీసుకోవడానికి గల కారణం ఏమిటంటే మన స్వయ చిత్తమును విడిచిపెట్టి, సొంత చిత్తమును మనం విడిచిపెట్టి దేవుని యొక్క చిత్తమును మనము అనుసరించి నడవడానికి నీటి బాప్తిస్మమును మనం తీసుకుంటూ ఉన్నాం. ఈ రోజుల్లో నీటి బాప్తిస్మం అంటే తెలియనటువంటి ప్రజలుగా ఎంతోమంది మనము చూస్తూ ఉన్నాం. చాలామంది నీటి బాప్తిస్మం అంటే ఏదో ఒక ఆటతనముగా వాళ్ళు తీసుకునేటువంటి వారుగా ఉంటున్నారు. కానీ దేవుని యొక్క సంకల్పం ఏమిటి అని తెలియనటువంటి ప్రజలు నీటి బాప్తిస్మం తీసుకున్నా కూడా వారి జీవితాలలో మార్పు రాకపోవడానికి కారణం ఏమిటంటే ఏదో ఒక నామకార్థంగా బాప్తిస్మం తీసుకోవడం. బాప్తిస్మమును గురించిన అనేక సత్యములు ఉన్నాయి. నేను ఇప్పుడు వాటిని గురించి మీకు తెలియచేయడం లేదు. రెండే రెండు కారణాలు. ఒకటి, నీటి బాప్తిస్మం తీసుకోవడానికి రెండు కారణాలు ఏమిటంటే, ఒకటి మన పాప స్వభావములను మనం విడిచిపెట్టడానికి, రెండవదిగా దేవుని యొక్క సంకల్పం మనం నెరవేర్చడానికి, దేవుని యొక్క చిత్తం మనలో నెరవేరడానికి. కనుకనే యేసు ప్రభు కాలములో మరి మనం గమనించినప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ కూడా దేవుని యొక్క సంకల్పమును నిరాకరించిరి అని చెప్పాడు. వారు దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క సంకల్పమును నిరాకరించారు. దేవుడు మనలను ప్రేమించి మరొక అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఇశ్రాయేలీయులు అలనాడు వారు ఏ విధముగా ఎర్ర సముద్రమును దాటి అరణ్య మార్గములోనికి వచ్చారో మరి దానిని గురించి ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మరి దానిని నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. మరి మీ ప్రార్థన విన్నపములు ఏవైనా ఉన్నట్లయితే కామెంట్స్ రూపములో మాకు తెలియపరచండి. వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రార్థన విన్నపములను పంపించగలరని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థనతో నేను ముగించేస్తాను. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభువా మీ పాద సన్నిధిలో మేము పాలు పొందడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి దేవా మీరు మాకు కృప చూపారు. లైవ్లో పాలు పొందినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్థితిగతులను కూడా మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. లైవ్ ద్వారాగా ప్రభువా తండ్రి ప్రార్థనలో ఏకీభవించి వర్తమానమును వినడానికి వారికి ఇచ్చిన మంచి ఆత్మీయ స్థితి కొరకు ప్రభువా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారిని ఇంకను అంచెలంచెలుగా మీరు అభివృద్ధిపరచి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కుటుంబాలు దీవించబడాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారి ఉద్యోగ స్థలాలలో నెమ్మది కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. సంతానం లేని వారికి సంతానమును దయచేయండి. ఎవరైతే ప్రభువా కష్టములోను ఇబ్బందుల్లోను ఇరుకుల్లోను ప్రభువా ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. కడవరి దినాలలో ఆధ్యాత్మికముగా ఎదగాలని ప్రభువా నాదా సత్యములను బోధించు వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వెతుకులాడుచున్నటువంటి ప్రజలకు ఈ వర్తమానములను చేరాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ మాటలు ప్రభువా ప్రతి ఒక్కరికి తెలియచేయబడాలని ప్రభువా నాదా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా ఏ విధము చేతనైనను మీ మహిమగల రాకడకు సిద్ధపడడానికి మీరు కృపనిచ్చి నడిపించండి. స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని నాదా మరలా మేము తిరిగి లైవ్ ప్రార్థనలో పాలు పొందేంత వరకు మీ కాపుదల మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైనను కాక. Praise the Lord. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రతిరోజు ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడుతూ ప్రభు రాకడ కొరకు మనమందరము సిద్ధపడదాం. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.